రాజా, 24 గురువులను ఆశ్రయించి జ్ఞానం పొందాను. ఒక్కొక్కరి వద్ద ఒక్కొక్క విధమైన గుణపాఠం నేర్చుకున్నాను. ఓ యయాతి నందన, అంటే యయాతి వంశానికి చెందినవాడు. ఓ యయాతి నందన, ఎవరి వద్ద ఏమి నేర్చుకున్నానో చెబుతాను విను అని మొదలుపెట్టాడు. ఇప్పుడు మొట్టమొదటిగా పృథివీ అనగా భూమి. నేను ఈ భూమాత నుండి ధైర్యము క్షమాగుణము నేర్చుకున్నాను. జనులు భూమిపైననే బతుకుతూ భూమికి ఎన్నో విఘాతాలు, ఎన్నో ఉత్పాతాలు, ఎన్నో గోతులు, ఎన్నో నష్టాలు కష్టాలు కలిగిస్తున్నారో లెక్కించలేము. ఆలోచించండి ఒకసారి, తెల్లారితే భూమి మీద మనం ఏమేమి చేస్తున్నాము, అది చేస్తున్నాము, అటువంటి తప్పుడు పనులు చేస్తున్నామనే జ్ఞానం కూడా లేదు మనకి. సరే, ఇప్పుడంటే ఓ కంట్రీ లెటర్లు పోయి అవి వచ్చినాయి, లేకపోతే అందరూ బహిర్భూమి అంటే ఏమిటి, భూమి మీదే కదా. తర్వాత పొలం కావాలి, తవ్వుకోవటం, చెట్లు పెట్టాలి, తవ్వుకోవటం, ఇంట్లో మట్టి పోసుకోవాలి, తవ్వి తీసుకొచ్చి లోపల పోసుకోవటం. ఈ విధంగా భూమిని ఎన్ని విధాల చిత్రవద చేస్తున్నాం మనం. అది ఏనాడన్నా అభ్యర్థన పెట్టిందా? ఓసారి ప్రత్యక్షమై ఆ పలుగో పారో తీసుకుని మన నెత్తి మీద కొట్టిందా? కొట్టలేదు కదా. అయినా భూమాత జనాన్ని ఒక్క మాట కూడా అనదు, బదులు తీర్చుకోవాలని కూడా అనుకోదు, ఇంత దుర్మార్గం చేస్తున్నారే అని కూడా అనుకోదు. ఇంత జరిగినా కన్నీరు పెట్టుకోదు. లోకంలో గల ప్రాణులందరూ తెలిసో తెలియకో ప్రారబ్ధం అనుసరించి భూమికి హాని చేస్తున్నవారే. సో నువ్వు వ్యవసాయం వృత్తి వచ్చింది అనుకుందాం, అది ప్రారబ్ధమే కదా నువ్వు వ్యవసాయదారుడు అవ్వడం. సో ఆ ప్రారబ్ధం ప్రకారం నువ్వు వ్యవసాయదారుడు అయ్యావు. సంవత్సరానికి 2 సార్లు లేక 3 సార్లు దాని కడుపంతా పగలగొట్టి నువ్వు చీల్చి దున్నుతావు, అవునా కాదా? ఏమిటి జరుగుతుంది మరి? ఎందుకు? నీ ఆహారాన్ని పండించుకోవడానికి దాని కడుపంతా చీలుస్తావు. ఏనన్నా ఇంకా రాళ్ళు కావాలి, ఇంకా లోపలికి తవ్వి అవి తీస్తావు. బంగారం కావాలి, ఇంకా లోపలికి వెళ్ళి తవ్వేసి ఇంత బంగారం దొరికితే అది కూడా ఎత్తుకెళ్ళిపోతావు. సో మరి ఎంత దుర్మార్గం మనం అంటే, ఒక్కసారి మనం ఈ ప్రకృతిలో ఏం చేస్తున్నామో ఇవన్నీ మా ఆయన కోసం కాదు, ఇది మన కోసం చెప్తున్నాడు. భూమికి మనం రోజు ద్రోహం చేస్తూ కూడా దాని పట్ల మనం కృతజ్ఞతతో లేము. ఆ విషయం తెలుసుకోవడానికి, అవగాహన కలగటానికి మనకు చెప్పబడుతోంది ఇది. తర్వాత భూమికి హాని చేస్తున్నవారే, అనుచితంగా ఆక్రమణలు చేస్తున్నవారే. నీకు అరెకరం ఉంటుంది, పక్కవాడిది కూడా ఓ గుంట 2 గుంటలు కలిపేసుకోవటం, ఏమన్నా అంటే రౌడీలతో కొట్టించడం, ఓకే. ధీరులు ఎటువంటి స్థితిలోనూ తన ధీరత్వాన్ని కోల్పోరు, కోపగించరు. తమ మార్గంపై నిబ్బరంగా, నిలకడగా, నిర్మలంగా పయనిస్తూ ఉంటారు. ఇది నేర్చుకున్నాను భూమిని చూసి. నా పని నేను చేసుకుంటూ ఉంటా. వచ్చాడు, ఇప్పుడు చూస్తున్నాం కదా, ఎన్నో రకాలైనటువంటి ప్రతిబంధకాలు ఆశ్రమాల్లో నడుస్తున్నాయి. అయినా మనమేం వదిలిపెట్టట్లా, అట చేశారు ఇటు చేశారని వదిలిపెట్టట్లా, మన చేతనేం చేస్తూనే ఉన్నాం, ముందుకు వెళ్తూనే ఉన్నాం, ప్రయత్నం చేస్తున్నాం. ఏదో కోపం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు రెండు తిట్లు అనుకుంటున్నాం, నన్ను కర్మగాలింది ఇక్కడికి వచ్చానని చెప్పి అనుకున్న మాట వాస్తవం అనుకుంటున్నాం. ఎందుకంటే ఎంత చేసినా ఈ మూడులకి ఎవరికీ అర్థం కావట్లేదు. దోచుకెడదామనే దోచుకుందామనే ఆలోచనలోనే వస్తున్నారు జనం కొద్దిగా. దానివల్ల కొద్దిగా బాధ కలిగినప్పుడు అనుకుంటాం, కానీ ఆ కాసేపు మాత్రమే అది. తర్వాత మళ్ళీ గురుసేవ చేయాల్సిన సేవ జరుగుతూనే ఉన్నది, ఏదీ విడిచిపెట్టలేదు. ఆ విధంగా ఉండడం నేర్చుకోవాలని చెప్తున్నాడు మనం. అది ఈ భూమిపైన రెండోది, ఇది భూమి గురించి చెప్పాడు. ఇక భూమి మీద ఉన్నటువంటి ఈ భూమిపై గల పర్వతాలు, వృక్షాలు నాకు ఒక నీతి నేర్పించాయి. చెట్లు, కొండలు, వృక్షాలు ఎప్పుడూ ప్రజలకు మేలు చేస్తుంటాయి. జన్మించిన క్షణం నుండి ప్రాణవాయువులు ఇచ్చి, అంటే మనకు ఆక్సిజన్ దొరికేది చెట్ల నుంచే, నీడనిచ్చి, ఎండలో నువ్వు ఉంటే నువ్వు నీడని ఇచ్చేది అదే. తర్వాత చచ్చి తనువు తీల్చి, చచ్చాక తనువు చీల్చి, అంటే ఏం చేస్తున్నావు నువ్వు? పగలగొట్టి దాన్ని ముక్కలు చేసి కట్టెలు వండుకోవట్లేదురా. తనువు చీల్చి ఇచ్చి ఉపకారం చేస్తూ ఉంటాయి. పర్వతాలు చలించని ధైర్యాన్ని, ఓర్పుని, సహనాన్ని నేర్పుతుంటాయి. అవి మాత్రం కదలిక లేదు, అట్టాగా ఉంటాయి. నువ్వు తవ్వుకుంటూ పెడుతుంటావు, తీసుకెళ్తుంటావు, బ్లాస్టింగ్ చేస్తూ ఉంటావు, అవన్నీ చేసినా అదేమి మాట్లాడదు. పరోపకృతికై అవి నిత్యవ్రతంగా జీవిస్తుంటాయి. వీటిని చూచి పరోపకారంలో ఎంత గొప్పతనం ఉందో, పరులను సేవించడం ఎట్లాగో నేను గ్రహించాను. అవి సేవిస్తున్నాయి కదా మనని, భూమి, వృక్షాలు, పర్వతాలు, ఇవన్నీ కూడా మన సేవ చేస్తున్నాయి, మనం ఎంత బాధించినా కూడా. ఈ విధంగా భూమాత నా ప్రథమ గురువు. నిజంగా పరోపకార పాఠం నేల తల్లి వద్దనే నేర్చుకున్నాను. ఇతరులకు సహాయం చేయాలి, నేను ఎప్పుడు ఉపకారం చేయాలనే ఉద్దేశంతో ఉండడం భూమి తల్లి నుంచి చూసి నేను నేర్చుకున్నాను. మనం తెలుసుకున్నాం కాబట్టి భూమి తల్లి ఏం చేస్తుందో అట్లా మనం ఎప్పుడన్నా పరోపకారం గురించి ఆలోచిద్దామా, ఎంతసేపు స్వ ఉపకారం గురించి ఆలోచించుకుందామా? కొద్దిగా మారాలి మరి మనం. విన్న తర్వాత తెలియనప్పుడు నో ప్రాబ్లం. అంటే భూమిని గురించి ఆ విధమైన దృష్టితో, విమర్శనాత్మక దృష్టితో మనం ఇంతవరకు ఎప్పుడు చూడలే. ఇప్పుడు ఆయన దత్తుడు మనకు చెప్తున్నాడు కాబట్టి అది చూసిన తర్వాత రోజు ఒక్కసారైనా అయ్యో భూమి అంత చేస్తుంది, మనం కూడా కొన్ని కనీసం ఎవరికన్నా సహాయపడదామనేటువంటి జ్ఞానం మనలో రావాలి. అది వచ్చింది కనుక ఆయన దత్తాత్రేయుడు అయ్యాడు. అర్థమైంది నాన్న? అది.